మూడో విడత గ్రామ పంచాయతీ ఎన్నికల్లో బీఆర్ఎస్ అభ్యర్థి పిల్లి ఉమారాణి అభినయ్ విజయధ్వజం ఎగురవేశారు. కాంగ్రెస్ అభ్యర్థి హైమావతిపై నూట అరవై నాలుగు ఓట్ల మెజార్టీతో గెలుపొందిన ఉమారాణికి గ్రామస్తులు, నాయకులు శాల్వాలు కప్పి సన్మానించారు. గ్రామ వీధులన్నీ విజయోత్సవ ర్యాలీతో హోరెత్తాయి. యువత పెద్ద ఎత్తున పాల్గొని విజయోత్సవాలను సెలబ్రేట్ చేసుకున్నారు. నూతన సర్పంచ్ ఉమారాణి అభినయ్ మాట్లాడుతూ మొసంగి గ్రామానికి ఆర్టీసీ బస్సు సేవలను అందించేందుకు పై అధికారులతో మాట్లాడి చర్చిస్తానన్నారు. గ్రామంలో రోడ్లు, వీధి దీపాలు సమగ్రంగా బాగు చేసేందుకు కృషి చేస్తానని తెలిపిండ్రు. ప్రతి వీధిలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేసి గ్రామాన్ని నిఘాలో ఉంచుతానని హామీ ఇచ్చిండ్రు. తన విజయానికి తోడ్పడిన గ్రామస్తులందరికీ ధన్యవాదాలు తెలిపిండ్రు.
ఉమారాణి గారు వాళ్ళు చాలా విద్యావంతులు. వాళ్ళు కొన్ని ఉద్యమాల్లో పోరాడిన వాళ్ళు, కొన్ని కొన్ని ఇట్లా పనులు చేసిండ్రు. ఊర్లకు చాలా వాళ్ళు అన్నదానాలు కానీ కొన్ని కొన్ని ఎన్నో పనులు కూడా చేసిండ్రు. ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా వాళ్ళు కొన్నిట్లలో ముందంజలు ఉంటారు. ఇవాళ ఉప ఇవాళ సర్పంచ్ గారు అయిందంటే ఈ ఒక ఊరును తీర్చిదిద్దడానికే మన మొసంగి గ్రామానికి వాళ్ళు ముందడుగేసిండ్రు.
మెట్ల అశోక్, తెలంగాణ ఉద్యమకారుని. ఈరోజు అభినయ్ గెలుపు కదా సార్, ఈరోజు జనాల గెలుపు, ఈరోజు జనాల గెలుపు, ప్రజల గెలుపు. ఈరోజు ఈరోజు నాగార్జున సాగర్ నియోజకవర్గం నుంచి, మొసంగి నుంచి ఈరోజు ప్రజల గెలిపే, ఓన్లీ ప్రజల గెలిపే. అభినయ్ దానికి బాధ్యత పూర్తిగా వహిస్తుండు. కంప్లీట్గా అభినయ్ చాలా తమ్ముడు మంచోడు. కంప్లీట్గా అభినయ్ ఇంకా ముందు ముందు ఇంకా బాధ్యతలు ఉంటాయి ఆయనకి. ఎంపీపీ కావాలి, తర్వాత జెడ్పీటీసీ, ఆ ముందు ఆ ముందు మంచి సహాయ సహకారాలు ఉండాలి తమ్మునికి.
నా గెలుపుకు సహకరించిన ప్రతి ఒక్కరికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, నా మీద ఎంత బాధ్యత పెట్టారో ఆ బాధ్యతని అన్నీ కూడా నెరవేర్చే విధంగా ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండి ప్రతి సమస్య కూడా పరిష్కరించే దిశగా పనిచేస్తానని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు.